Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఇంకేంటంటే మీకు పర్సనల్గా, అంటే ఇది జనరల్ కాబట్టి మీకు పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలన్నా మీ రిలేషన్లో కానీ లేకపోతే మీ ప్రాబ్లం, కెరియర్ ఏదైనా కావచ్చు, మీ ప్రాబ్లం గురించి మీకు డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో దానికి కాల్ చేయొద్దు, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు ఆన్సర్ వస్తుంది. సో డీటెయిల్స్ అన్నది వస్తాయి, దాన్ని బట్టి మీరు రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్లో మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రెజినేట్ అవుతుంది. సో అది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, lovers, divorce, separation, ఇంకా క్రష్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో సెకండ్ మ్యారేజ్ ఇట్లా ఎవరైనా, ఫస్ట్ మ్యారేజ్ ఎవరైనా కూడా చూడొచ్చు. ఇంకా ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇందులో కంపేర్ చేసుకోండి, ఓకేనా? టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే మీరు ఇది చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో ఇవాళ మన రీడింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ ఏవో మీకు కొన్ని విషయాలు చెప్తారంట, కొన్ని చెప్పాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో కొన్ని మెసేజ్లు ఇస్తారంట, చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది, ఓకేనా? సో మీకు హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ నేమ్ మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటా ఉన్నారు? ఏం చెప్పాలి అనుకుంటా ఉన్నారు? ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు? అదేందబ్బా డెవిల్ కార్డు కూడా పడుతుంది కింద, స్టార్టింగ్ స్టార్టింగే. Queen of Cups, Page of Wands, Five of Cups, Four of Wands, wow, Ten of Cups, Four of Cups. మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు చాలా బాధపడుతున్నారంట. సో మీతో ఉండలేనందుకు ఏడుస్తున్నారంట, ఫీల్ అవుతున్నారంట, ఒంటరిగా ఉండలేకపోతున్నారంట. ఇంకా మీతో ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నది చాలా అంటే చాలా పెంచుకున్నారంట. ఈ వ్యక్తికి మీరంటే ఇష్టం, ప్రేమ చాలా ఉన్నాయని అయితే చెప్తా ఉన్నారు. సో ఇది ఎవరి పర్సనో నాకైతే తెలీదు. ఎవరైతే రెజినేట్ అయింది ఇది మీ పర్సనే అనుకుంటారో సో వాళ్ళు మాత్రమే తీసుకోండి, అందరు తీసుకోవద్దు. సో మిగతా వాళ్ళు ఏంటంటే పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో మిమ్మల్ని కలవడానికి నానా ప్రయత్నాలు, అంటే మీ మీ బంధం నిలబెట్టుకోవడానికి, మీ బంధాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, సో మీతో కలిసి జీవించడానికి చాలా అంటే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో అవన్నీ కూడా మిస్ అవుతున్నాయి, మిస్ చేసుకుంటున్నారు, మిస్ అవుతున్నాయి. సో ఇట్లా చాలా వరకు ఈ వ్యక్తి మిస్ చేసుకుంటా ఉన్నారు. ఇంకేంటనంటే ఇంకా మీరు లేని జీవితంలో వాళ్ళ లైఫ్లో ఇంకా ఏం లేదు, ఇంకా మొత్తం అంతా ముగిసిపోయింది అని అయితే అనుకుంటా ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఈ వ్యక్తి మార్చుకొని అవి ఇది చేయడం వల్ల మీ రిలేషన్ మళ్ళీ ఎక్కడైనా నిలబెట్టుకుంటానేమో, సో మీతో కలిసి ముందుకు వెళ్తానేమో. అది ప్రేమ బంధం అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ ఏంటనంటే లవ్ బంధం అవ్వచ్చు, ఇద్దరు లవర్స్ మధ్య అయి ఉండొచ్చు, లేకపోతే అద్దరు రిలేషన్ అయి ఉండొచ్చు. సో ఏదైనా కూడా ఏంటంటే కొన్ని విషయాలలో మీ గురించి ఏదో చెయ్యాలి, సో ఏదో ముందుకు తీసుకెళ్ళాలి, సంథింగ్ అనమాట. అంటే మీతో కలిసి జీవించడానికి చాలా రకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, మీ వెనకాల చేస్తున్నారు. అవి మీకు తెలిసి ఉండొచ్చు, సో మీకు తెలియకపోయి ఉండొచ్చు. కొన్ని కొన్ని విషయాలు బయటికి చెప్పలేకపోతున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారన్న బాధ ఈ వ్యక్తికి చాలా అంటే చాలా ఉంది. కొంతమందికి సపరేషన్ ఉండొచ్చు. ఇప్పుడు ఇది ఏంటి సపరేషనా లేకపోతే నార్మల్ అన్నది ఇక్కడ పాయింట్ కాదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే మీకేం చెప్పాలనుకుంటా ఉన్నారు. సో అదొక్కటే నేను ఇక్కడ రీడింగ్ అన్న చేస్తున్నాను. మీరు ఈ వ్యక్తికి బాగా గుర్తొస్తున్నారు, సో మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, మీ గురించి ఇంకా మీ ప్రేమ గురించి చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు. సో ఎట్లయినా మీ ప్రేమ గెలుస్తుంది. అంటే ప్రేమ అంటే not only lovers అండి, మిగతా అందరికీ కూడా చెప్తున్నా.
సో ఇక్కడ మీ ప్రేమను కల్పించుకోవడానికి, లేకపోతే మీతో కలిసి నిలబడడానికి, మీతో కలిసి బ్రతకడానికి అయితే ఈ వ్యక్తి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ ఈ వ్యక్తి చేస్తున్న ప్రయత్నాలు చాలా వరకు మిస్ అవుతున్నాయి. సో దానివల్లే ఈ వ్యక్తి ముందుకు వెళ్ళలేకపోతున్నారు. మీ పైన చాలా అంటే చాలా ఎమోషన్స్ అన్నది ఉన్నాయి. కాకపోతే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు, ఆలోచిస్తారు. సో దీనికి ఒక పరిష్కారం అన్నది తీసుకొస్తారు. ఒకవేళ మీది ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటే మీ హ్యాపీ ఫ్యామిలీగా మీతో ఉండాలని అయితే అనుకుంటా ఉన్నారు. అట్లా కాదు, మీకు ఇంకా మ్యారేజ్ కాలేదు అనుకుంటే సో మీ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడానికి పోరాడుతున్నారు. అదర్ రిలేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీతో ఏదైతే అంటే సత్సంబంధాలు లేవో మళ్ళీ కాంటాక్ట్లోకి రావాలి, ఇది చేసుకోవాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీ మీ గురించి చాలా అంటే చాలా ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు. మిమ్మల్ని ఎప్పుడూ మీ పర్సన్ మర్చిపోలేదంట, మిమ్మల్ని చాలా చాలా గుర్తు పెట్టుకున్నారని అయితే ఈ వ్యక్తి చెప్తా ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతానేమో అన్న భయం మీ పర్సన్కి పట్టుకుంది. ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని ఎక్కడ మిస్ అవుతానో అన్న భయం పట్టుకుంది మీ పర్సన్కి. ఇంకా కొంచెం టైం కావాలి, కొంచెం ఇంకా ఆలోచించాలి, ఏదైనా ప్రయత్నాలు చేయాలి. అంటే వెంట వెంటనే ఇప్పుడు ఏదైనా చేస్తే ఇప్పుడు అవి సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే ఫెయిల్యూర్ అవ్వచ్చు. ఏదైనా ఒక పక్క ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలి. సో దీని గురించి ఏం చేయాలన్నది ఆలోచించాలి. ఇట్లాంటివన్నీ కూడా అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ గురించి ఆలోచించి ఇట్లా సఫర్ అవుతూనే ఈ వ్యక్తికి మంచి ఆలోచనలు రావట్లేదు. సో ఒక మంచి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ మీ రిలేషన్లో ఈ వ్యక్తి గెలవకపోతే, గెలవకపోతే అంటే మిమ్మల్ని గెలుచుకుంటే ఆ వ్యక్తి గెలిచినట్టే కదా. సో ఈ వ్యక్తి రిలేషన్లో మిమ్మల్ని గెలవకపోతే, మీతో కలిసి బ్రతకకపోతే జీవితాంతం ఈ వ్యక్తి రీగ్రెట్గా ఫీల్ అవుతాను అని అయితే అనుకుంటా ఉన్నారు. ఎక్కడా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని కోల్పోవాలా అన్న ఉద్దేశం అయితే అనిపించట్లేదు. ఏదో ఒక మీకు మీ పర్సన్కి సంబంధించి ఇక్కడ ఆల్రెడీ ఒక అవకాశం అన్నది వచ్చింది, వచ్చినా కూడా అది అంత సక్సెస్ అవ్వలేదు. సో అది ఎలా అయినా కూడా మిస్ అయిపోయింది, అది సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అయ్యింది. ఇంకా దేనికి కూడా బాధపడద్దు. సో ఏదైతే రిలేషన్ డ్యామేజ్ అవుతుంది అనుకున్నా, లేకపోతే ఒక బ్రేక్ అవుతుంది అనుకున్నా, ముందుకు వెళ్తుందా లేదా అనుకున్నా, సో ఇట్లాంటివి ఏమనుకున్నా కూడా అది ఇది కాదు. సో ఇప్పుడు ఏదైతే అండర్స్టాండ్ ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తానని అయితే చెప్తా ఉన్నారు. సో మిమ్మల్ని కూడా అదే చెప్తా ఉన్నారు, మీకు కూడా అదే చెప్తా ఉన్నారు. మీరు అర్థం చేసుకోండి, ఆలోచించండి, నాకు కొంచెం ఏంటంటే ఒక టైం కావచ్చు, లేకపోతే ఒక ఇది కావచ్చు, ఒక అవకాశం కావచ్చు. సో ఇట్లాంటివన్నీ కూడా కావాలి, వెయిట్ చేయమని అయితే చెప్తా ఉన్నారు. సో పాస్ట్లో ఏదైతే మీ రిలేషన్ నుండి ఈ వ్యక్తి ఒక అంటే భయపడి పారిపోయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ఫేస్ చేయలేక పారిపోయి ఉండొచ్చు, అది లేకపోతే ధైర్యంగా మీకోసం నిలబడి ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ వ్యక్తి రాబోయే రోజుల్లో ఇవన్నీ చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఇంకా మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు. మీ పైన ఒక ఒక మిస్సింగ్ ఫీలింగ్ అన్నది వస్తుంది. చూసారా, కమిట్మెంట్, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ రిలేషన్ గురించి నానా ప్లాన్లు వేస్తున్నారు. అబ్బా, ఆయన కూడా మిస్ అవుతున్నారు, ఆయన కూడా మిస్ చేసుకుంటా ఉన్నారు. చాలా అంటే చాలా అంటే చాలా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే అది ఇది రావట్లేదు అనమాట. చూద్దాము ఇంకా ఏం చెప్తారు. సో ఇంకేంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ఏదైనా గొడవ జరిగినప్పుడు ఒకరికొకరు ఓపిక పట్టుకోవాల్సింది. ఒకవేళ ఎవరైనా గొడవల వల్ల సపరేషన్లో ఉండుంటే చెప్తున్నా నేను. సో ఇద్దరి మధ్య ఏవైతే డిస్టర్బెన్స్ జరిగాయో, ఏవైతే ప్రాబ్లమ్స్ వచ్చాయో, సో వాటి వల్ల అలా కాకుండా కొంచెం ఓపిక పట్టుకోవాల్సింది. ఓపిక పట్టుకోవడం వల్ల ఇవన్నీ ఇలా అవి అయ్యేవి కాదు అని అయితే అనుకుంటా ఉన్నారు. ఇంకా ఈ వ్యక్తికి అన్నీ ఏదో ఏదో ఒక భయంతో, ఒక ఆలోచనతో, ఒక ఏమంటారు ఒక మిస్సింగ్ ఎనర్జీతో, ఇంకా మూడ్ ఆఫ్లో చాలా అంటే చాలా అప్సెట్గా అవుతున్నారు. వీళ్ళ వీళ్ళకి ఏవైనా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుందామన్నా కూడా అన్ని రాంగ్ రాంగ్ డెసిషన్స్ వస్తున్నాయి. వాళ్ళ మైండ్ ఏంటంటే ఒకటి ఆలోచిస్తే ఇంకొకటి ఆలోచిస్తుంది. ఒక విధంగా మనం డెసిషన్ తీసుకోవాలి అంటే అది ఇంకొకటి అవుతుంది అనమాట. సో వాళ్ళ మైండ్కి ఏమి తోచట్లేదు, దీన్ని ఎలా సాల్వ్ చేయాలో అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని విషయాల్లో ఏమవుతుందంటే ఈ వ్యక్తికి ఇంకా ఇంతేనేమో అన్న ఒక ఒక ఫ్రస్ట్రేషన్లో చాలా అంటే చాలా వైలెన్స్ అయిపోతున్నారు అనమాట. అంటే వైలెన్స్ అంటే ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడము, ఆ వ్యక్తిని ఆ వ్యక్తి బాధ పెట్టుకోవడము. సో ఇట్లాంటివన్నీ కూడా పాస్ట్లో ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టారు, లేకపోతే మీకోసం నిలబడలేకపోయారు, మీ చాలా కాలంలో మీ ఇద్దరికి ఒక ఒక కష్టకాలం ఏదైనా వచ్చినప్పుడు ఈ వ్యక్తి మీకు అండగా నిలబడి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు నిలబడకుండా ఉండి ఉండొచ్చు. సో అట్లాంటి విషయాలు కూడా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసి ఒక ఫ్రస్ట్రేషన్, ఒక టెన్షన్ ఇట్లాంటివన్నీ కూడా లోన్ అవుతున్నారు అనమాట. ఇంకా ఒక ఒక ఏంటంటే ఏదైనా కూడా ఒక ఇది ఉండాలి అంటే ఒక ఒకానొక సిచ్యువేషన్లో మీకు దూరంగా ఉండడం ఒక కష్టమైన సమయంలో ఈ వ్యక్తి ఏంటనంటే ఈ వ్యక్తి ఇంకా ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, సో నేను నాకు ఎందుకు ఈ లైఫ్, నన్ను ఎంత నమ్మిన వాళ్ళని, లేకపోతే నా మీద ఎంత ప్రేమ చూపించిన వాళ్ళని, నన్ను ఇంత అర్థం చేసుకున్న వాళ్ళని, నా కోసం ఇంత చేసిన వాళ్ళని, సో నేను ఎందుకు ఇలా దూరం చేసుకున్నాను అన్న ఆలోచనలో ఈ వ్యక్తి ఇంకా ఇంకేం ఆలోచన లేదు, సో ఇంకేం వేరే ఇది లేదు, సో ఆ వ్యక్తి ఇంకా నేను బ్రతకడం ఎందుకు, నా బ్రతుకు చాలిద్దాం అని కూడా ఒకానొక సమయంలో ఆలోచిస్తున్నారు. ఇంకా ఒక ఒక ఏంటంటే ఏదైనా ఒక ఒక మంచి వాళ్ళ సావాసం కానీ లేకపోతే ఒక మంచి పని కానీ ఇది కంటే ఒక ఏదో ఒక ఒక ఏమంటారంటే అది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అయినా అవ్వచ్చు. వీళ్ళు ఏంటంటే ఏదైనా అవతల వ్యక్తులు చెప్తే అది మంచా చెడా అన్నది ఆలోచించడం పక్కన పెట్టేసి ఫస్ట్ అది చేసేస్తారనమాట. సో చేసిన తర్వాత ఆలోచిస్తారు ఇది మంచిదా చెడ్డదా అని. సో అప్పుడు బాగానే ఉంటుంది, అప్పుడు అప్పుడు బాగానే ఉంటుంది, ఈ వ్యక్తులకి అలానే అర్థమవుతుంది, సో అలానే చేస్తారు. దాని తర్వాత ఏంటంటే తర్వాత తర్వాత అర్థమవుతుంది వాళ్ళకి. సో మనం ఒక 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 ఇది చెడ్డ దారిలో వెళ్ళాము, లేకపోతే అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఒక చెడ్డ దారిలో వెళ్ళాము, మేము ఎందుకు ఇలా చేసాము, ఇంత పిచ్చి పని ఎందుకు చేసామని తర్వాత ఆలోచిస్తారు అనమాట. సో ఎవరు ఏది చెప్తే అది వింటారు, ఎవరు ఏది చెప్తే అది చేస్తారు. సో అందరికీ అనుకూలంగా ఉంటారు, మీకు తప్ప. మళ్ళీ ఏమైనా అంటే ఆలోచిస్తున్నా కదా అన్నట్టు ఇక్కడ చెప్తున్నారు. సో ఇంకా ఒక ఒక ఇన్ని కష్టాలు భరించలేక సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. సో సెల్ఫ్ లవ్లో ఉన్నారు కూడా. సో సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. ఒక ఒక గుడ్ బాయ్, గుడ్ గర్ల్ ఏదైనా అవ్వచ్చు, లేడీస్ జెంట్స్ ఎవరైనా అవ్వచ్చు. ఒక మంచి వ్యక్తిగా మారిన వ్యక్తిగా మీ ముందు వచ్చి నిలబడాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడున్న ఫ్రస్ట్రేషన్లో, ఇప్పుడున్న ఈ ఇదిలో వాళ్ళకు ఒక్కటే వే కనిపిస్తూ ఉంది. అదేంటి అని అంటే సో టైం తీసుకోవాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, వాళ్ళ మైండ్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి.
దీనికోసం ఏం చేస్తే బాగుంటుంది, సో ఇప్పుడున్న ప్రాబ్లం నుండి అంటే అది థర్డ్ పార్టీ దగ్గర అవ్వచ్చు, సో ఫ్యామిలీ దగ్గర అవ్వచ్చు, లేకపోతే మీతో అవ్వచ్చు, డివోర్స్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో దీన్ని ఫస్ట్ ఎలా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, ఈ ప్రాబ్లమ్ని ఎలా ఇది చేసి తీసుకెళ్ళాలి అన్న విధంగా ఆలోచిస్తారు. సో ఒక ఒక మంచి ఒక మారిన మంచి మనిషిగా మీ ముందుకు రావాలి అని అయితే కోరుకుంటా ఉన్నారు. పాస్ట్లో ఏదైతే మీతో ఒక ఒక శాడిస్ట్ అంటే నేను కామన్గా చెప్తున్నా, మళ్ళీ మీరు అబ్బాయిలకే చెప్తున్నారు అమ్మాయిలకి చెప్పట్లేదు అని అయితే అనుకోకండి ప్లీజ్, ఎందుకంటే నేను కామన్గా చెప్తున్నాను అనమాట. పాస్ట్లో ఏదైతే మీ పట్ల చెడు బిహేవియర్, లేకపోతే అర్థం చేసుకోకపోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఒక రకంగా చెప్పాలంటే టార్చర్ పెట్టడం, కొట్టడం, తిట్టడం, అర్థం చేసుకోకపోవడం, అదే లేకపోతే మీ గురించి ఒక నిర్ణయం తీసుకోకపోవడం, మిమ్మల్ని మెంటల్గా డౌన్ చేయడం, మిమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, సో ఇట్లాంటివన్నీ ఏవైతే చేశారో వాటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఒక మంచి మారిన ఒక మంచి మనిషిగా సో నేను ఆ వ్యక్తి ముందరికి అయితే వెళ్ళాలి. మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు, సో మీ డబ్బులు తీసుకొని ఉండొచ్చు, ఇంకా ఏంటనంటే మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, మిమ్మల్ని అన్ని రకాలుగా డౌన్ చేసి ఉండొచ్చు. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు పాస్ట్లో అలా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు అలా ఉండొద్దు. సో నా నేను చేసిన తప్పులకి నేను అట్లా బిహేవ్ చేసినందుకు నేనే రీగ్రెట్గా ఫీల్ అవుతున్నాను. సో మారిన మంచి మనిషిలాగా నేను ముందుకెళ్ళాలని అయితే అనుకుంటా ఉన్నానైతే మీ పర్సన్ చెప్తా ఉన్నారు. ఇంకా కొంతమందికి అఫైర్స్ ఉండొచ్చు. సో కొంతమంది మీరు ఏమనుకుంటా ఉంటారంటే అరే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇంకా మాకు ఆ వ్యక్తికి ప్రాబ్లం వచ్చింది కదా ఇట్లా చాలా అనుకుంటా ఉంటారనమాట. సో ఈ వ్యక్తికి ఒకవేళ మీకు ఫ్యామిలీ ప్రాబ్లం లేదు, థర్డ్ పార్టీ ప్రాబ్లం అనుకోండి, ఆ థర్డ్ పార్టీ రియల్గా అదర్ పర్సన్ అయినా అవ్వచ్చు, లేకపోతే మీ మధ్య ఉన్న ప్రాబ్లం అయినా అవ్వచ్చు, కోర్టు కేసెస్, ఇంకా విడిపోవడం, సపరేషన్, సో ఫ్యామిలీ ఇట్లా ఏదైనా అవ్వచ్చు. ఎవరికైతే నిజంగానే థర్డ్ పార్టీ ఉంది అనుకుంటా ఉన్నారో, సో ఇక్కడ ఈ థర్డ్ పార్టీ విషయంలో ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో, సో ఇంకా ఆ థర్డ్ పార్టీ గురించి పట్టించుకోకుండా ఎవరికైతే అఫైర్స్ ఉన్నాయో సో మీ గురించి పట్టించుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏంటనంటే చెప్పాను కదా, సో మిమ్మల్ని సీక్రెట్గా ఫాలో అవుతారు. సో మీకు మీరు ఏమున్నారు, ఎలా ఉన్నారు, ఎవరినన్నా అడిగి తెలుసుకోవడము, సో ఫాలో అవ్వడము, ఇంకా మీ గురించి తెలుసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు మీ పర్సన్. ఏదైనా ఒక కర్మ సర్కిల్ మనకు మన లైఫ్లో ఉన్నప్పుడు సో మనకు జరుగుతున్నప్పుడు, మనకు అది నడుస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రిపీట్ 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 ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. సో ఏదో ఒక కష్టం వస్తుంది, ఏదో ఒక బాధ వస్తుంది, ఏదో ఒక ఒక ప్రాబ్లం వస్తుంది. సో దాని నుండి బయటపడే మార్గమే ఓపిక అనమాట. సో ఏదైనా కూడా అంటే ఓపిక అంటే మరి five years, ten years, eleven years, twenty years ఇట్లా ఓపిక పట్టకండి. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. సో ఆ లిమిట్ని ఎవరు కూడా క్రాస్ చేయొద్దు. సో ఆ లిమిట్ ప్రకారం మీ వ్యక్తి వస్తారా లేకపోతే రారా, మీ గురించి ఆలోచిస్తారా ఆలోచించరా అన్నది డిసైడ్ అవ్వండి. అంతేగాని ఊరికే సంవత్సరాలు సంవత్సరాలు ఎవరు కూడా వెయిట్ చేసి మీ లైఫ్ని పాడు చేసుకోవద్దు. చాలా మంది అలాగే చేస్తున్నారు, ఎన్ని రోజులైనా అలాగే వెయిట్ చేస్తూ ఉన్నారు అనమాట. సో దానివల్ల ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు, మీ టైం వేస్ట్ అవుతుంది అంతే. అంతే కదా. సో మీ వరకు మీరు అన్ని కరెక్ట్గానే చేశారు, కరెక్ట్గానే ఈ వ్యక్తితో బిహేవ్ చేశారు, ఈ వ్యక్తి కోసం కరెక్ట్గానే నిలబడ్డారు. సో ఈ వ్యక్తికి నచ్చినట్టుగా మీరున్నారు, ఈ వ్యక్తి బాధను అర్థం చేసుకున్నారు, చాలా సపోర్ట్ చేశారు, ఈ వ్యక్తికి చాలా హెల్ప్ చేశారు, ఈ వ్యక్తి కోసం చాలా ప్రేమ చూపించారు, చాలా కేర్ తీసుకున్నారు, మిమ్మల్ని మీరు మర్చిపోయి కూడా ఈ వ్యక్తిని మీరు చూసుకున్నారనమాట. సో అంతగా మీరు ఇది ఉన్నారు. కాకపోతే ఏంటంటే అది మీరు ఎంత ఇచ్చారో అంత మీకు తిరిగి రాలేదు. సో మీరు పడిపోయారు, ఆ వ్యక్తి నిలబడ్డారు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఎవరైతే లవ్ చేస్తారో, ఎక్కువ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే కదా ఎప్పుడైనా కూడా డౌన్ అవుతారు. సో వాళ్ళే కదా ఎప్పుడైనా పడిపోతారు. కాబట్టి ఇదన్నమాట. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో చెప్పాగా, మీకు ఈ తప్పు ఒకవేళ మీకైనా అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ అదర్ పర్సన్ అని చెప్పానుగా, సో వాళ్ళ దగ్గరైనా అవ్వచ్చు. ఎందుకు వీళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు సో నా బాధ ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు, నేను వీళ్ళ దగ్గర ఉండి నేను తప్పు చేస్తున్నానా, సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తారు. ఏది రైట్ ఏది రాంగ్ అనేది ఆలోచిస్తారు. విష్ చేసుకుంటారు, మీతో కలిసి వాళ్ళ లైఫ్ బలంగా ఉండాలని విష్ చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ మీతో కలిసి ముందుకెళ్ళాలని విష్ చేసుకుంటారు. మీ మీరు ఎంతైతే ఆ వ్యక్తిని అర్థం చేసుకున్నారో, సో ఏదైతే ఈ వ్యక్తి కరెక్ట్ రిలేషన్ అనుకున్నారో, దేనికోసమైతే ఈ వ్యక్తి ఇన్ని తప్పులు చేసినా మీరు భరించడం, సో ఈ వ్యక్తి తప్పులు ఈ వ్యక్తి తెలుసుకోవడం అన్నది చాలా రేర్ అనమాట. ఎందుకంటే చేసిన తప్పులు ఎవరు ఎవరు తెలుసుకుంటారు చెప్పండి. సో రాబోయే రోజుల్లో ఈ వ్యక్తి ఇవన్నీ అర్థం అవ్వబోతున్నాయి. సో మీ పర్సన్ మీ పట్ల ఇట్లా చేసినందుకు ఇవన్నీ విషయాలు మీకు చెప్తున్నారు. ఇంకా ఏంటనంటే మీకు మీ మీకు దూరంగా ఉండడాన్ని తట్టుకోలేక ఈ వ్యక్తి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు పడిపోయారనమాట. సో ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేస్తున్నారు. సో అవన్నీ కూడా చేసుకున్నారు, చేస్తున్నారు కూడా. ఎందుకనంటే ఈ వ్యక్తి తీసుకోలేకపోతున్నారు. ఈ వ్యక్తి చేసిన రాంగ్ స్టెప్పులు కావచ్చు, మీకు దూరాన్ని కావచ్చు, ఈ వ్యక్తి తీసుకోలేకపోతున్నారు. సో దానివల్లే ఇట్లాంటి అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో సో దయచేసి వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో మీరు పాజిటివ్ రీడింగ్ని కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో. ఇది దీనిపైన మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే వీడియోలో టైటిల్ కింద నెంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. ఎగ్జాక్ట్గా మీకే హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.